విశాఖపట్నంలో ఉన్నాము. విశాఖపట్నంలో ఒక అద్భుతమైన సైట్, ఉత్తర రోడ్డు మరియు తూర్పు ఈశాన్యము వీధిపోటు మరియు ఉత్తర ఈశాన్యము వీధిపోటు కలిగినటువంటి ఒక బ్రహ్మాండమైన వజ్రం లాంటి సైట్లో కట్టిన ఇంటి గురించి ఈరోజు మీకు తెలియజేస్తాను. దాన్ని వీడియో కూడా చూపిస్తాను. అద్భుతమైన సైట్. ఆ సైట్లో కేవలం మీకు అనేక వీడియోలలో నేను చెప్పినట్లుగా ఉత్తర వాయువ్యము పెంచి ఈశాన్యము తగ్గించుకోవడం వలన ఇంటిలో అనేక ఇబ్బందులకు గురి కావడం జరిగింది. అలాంటి మంచి సైట్ దొరికినప్పుడు వాస్తు ప్రకారం ఫాలో అయితే ఎంతటి ఉచ్చ ఫలితాలను ఇస్తుందో, వాస్తు లోపాల వల్ల అన్ని ఇబ్బందులకు గురి కావలసి ఉంటుంది. కాబట్టి మీకు కూడా ఇలాంటి సైట్ ఉంటే ఇప్పుడు నేను ఈ ఇంటిలో చెప్పబోయే